Welcome to T nine news channel. నేను మీ మిట్టు పోషెట్టి. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం మండలానికి సంబంధించినటువంటి ఐలాపూర్ గ్రామ శివారులో గుట్ప కెనాల్ పక్కన ప్రస్తుతం మనము ఉన్నాం. ఇక్కడ ఒక దివ్యాంగులాన్ని చూడకుండా హత్య చేసి దుండగులు పరారులో ఉన్నారు. ఆమె షాపూర్ గ్రామానికి చెందిన సాదా సుమలత. దివ్యాంగురాల్ని లిఫ్ట్ అడిగిన పాపానికి వారు ఇక్కడికి నీ నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకొచ్చి ఆమెని బలవంతం చేసి ఆమెను బలవంతము చేసి మద్యం తాగిన రోకులోన ఆమెకి ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే కిరాతకంగా కిరాతకంగా చంపి చంప హత్య చేసి పారిపోయి పారిపోయారు. ఇది ఇంటి కుటుంబీకులకు సాయంత్రం వెళ్ళిన అమ్మాయి ఇంటికి తిరిగి రాకపోవడంతో వాళ్ళు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఐలాపూర్ గ్రామానికి చెందిన స్థానికులు వారు చూసి నందిపేట పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయగా వారు వచ్చే వరకెళ్ళే ఇక్కడ హత్య చే హత్య చేసినట్లు గుర్తించారు. అదేవిధంగా మన దేశంలోని ఒక అమ్మాయి ఒంటరిగా తిరగడానికి ఒక తండ్రి ఇంటికి వచ్చిందాకా భయ భయంతోనే ఉంటున్నారు. కానీ వారికి మాత్రం రక్షణ కల్ కల్పించడం లేదు. ఒక అమ్మాయిని దివ్యాంగులాన్ని చూడకుండా అంత కఠినంగా బలవంతము చేసి తాడుతోని ఉరి వేసి ఇక్కడ ఆమె ఇక్కడ ఆమెని ఇందులోనే పడేయడం జరిగింది. ఏం జరుగుతుంది మన దేశంలో? ఒక అమ్మాయిని చూడకుండా మా ఒక అమ్మాయిని చూడకుండా ఇంత కిరాతకంగా జరిగినా కానీ మరి పోలీసులు వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఈ కేసు ఏ విధంగా ముందుకు పోతుంది మనం వేచి చూడవలసిందే. అమ్మాయికి న్యాయం చేస్తారా అన్న ఆ న్యాయం చేస్తారన్న ఆరోపణలు ప్రజల్లో ఉన్నాయి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా వేరే అమ్మాయికి జరగకుండా చూడాలని మా నందిపేట్ ఎస్ఐ గారిని కోరుకుంటున్నాం.
చక్కెర వస్తుందా?
అది మర్డర్ కేసు. అది తాడు తాడు పట్టి తాడు పట్టుకుని కాదు.
Start. Welcome to T nine news channel. నేను మీ మిట్టు పోషెట్టి. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం మండలానికి సంబంధించినటువంటి ఐలాపూర్ గ్రామ శివారులో గుత్ప కెనాల్ పక్కన ప్రస్తుతం మనము ఉన్నాం. ఇక్కడ ఒక దివ్యాంగులాన్ని చూడకుండా హత్య చేసి దుండగులు పరారులో ఉన్నారు. ఆమె షాపూర్ గ్రామానికి చెందిన సాదా సుమలత. దివ్యాంగురాల్ని లిఫ్ట్ అడిగిన పాపానికి వారు ఇక్కడికి నీ నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకొచ్చి ఆమెని బలవంతం చేసి ఆమెను బలవంతము చేసి మద్యం తాగిన రోకులోన ఆమెకి ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే కిరాతకంగా కిరాతకంగా చంపి చంప హత్య చేసి పారిపోయి పారిపోయారు. ఇది ఇంటి కుటుంబీకులకు సాయంత్రం వెళ్ళిన అమ్మాయి ఇంటికి తిరిగి రాకపోవడంతో వాళ్ళు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఐలాపూర్ గ్రామానికి చెందిన స్థానికులు వారు చూసి నందిపేట పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయగా వారు వచ్చే వరకెళ్ళే ఇక్కడ హత్య చే హత్య చేసినట్లు గుర్తించారు. అదేవిధంగా మన దేశంలోని ఒక అమ్మాయి ఒంటరిగా తిరగడానికి ఒక తండ్రి ఇంటికి వచ్చిందాకా భయ భయంతోనే ఉంటున్నారు. కానీ వారికి మాత్రం రక్షణ కల్ కల్పించడం లేదు. ఒక అమ్మాయిని దివ్యాంగులాన్ని చూడకుండా అంత కఠినంగా బలవంతము చేసి తాడుతోని ఉరి వేసి ఇక్కడ ఆమె ఇక్కడ ఆమెని ఇందులోనే పడేయడం జరిగింది. ఏం జరుగుతుంది మన దేశంలో? ఒక అమ్మాయిని చూడకుండా మా ఒక అమ్మాయిని చూడకుండా ఇంత కిరాతకంగా జరిగినా కానీ మరి పోలీసులు వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఈ కేసు ఏ విధంగా ముందుకు పోతుంది మనం వేచి చూడవలసిందే. అమ్మాయికి న్యాయం చేస్తారా అన్న ఆ న్యాయం చేస్తారన్న ఆరోపణలు ప్రజల్లో ఉన్నాయి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా వేరే అమ్మాయికి జరగకుండా చూడాలని మా నందిపేట్ ఎస్ఐ గారిని కోరుకుంటున్నాం.
చక్కెర వస్తుందా?
అది మర్డర్ కేసు. అది తాడు తాడు పట్టి తాడు పట్టి.